క్రికెట్ నిజంగా నేర్చుకునే వాళ్ళకి పెద్ద పెద్ద గ్రౌండ్లు అవసరం లేదండి. చిన్న గ్రౌండ్, చిన్న ప్లేసుల్లోనే బేసిక్స్ నేర్చుకుంటే చాలు, ప్లేయర్లు అవుతారు. ఫస్ట్ మొట్టమొదట మన గ్రౌండ్ కాదు చూడాల్సింది, కోచింగ్ సిస్టమ్ తెలియాలి. కోచింగ్ ఎలా తీసుకోవాలో తెలియాలి. కోచింగ్లో మెలకువలు అనేవి ముందు తెలుసుకోకపోతే ఎంత పెద్ద గ్రౌండ్ అయితే మాత్రం మీకు క్రికెట్ వస్తుందా? క్రికెట్ రాదు. అలాగా క్రికెట్ నేర్పించేవాడు కావాలి ముందు, క్రికెట్ ఓనమాలు నేర్పించేవాడు కావాలి. అంతేగాని పెద్ద గ్రౌండ్లోనే ప్రతిరోజు ఆడించేవాడు, ప్రతిరోజు కోచింగ్ ఇచ్చేవాడు, వాళ్ళు మీకు అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వగలరేమో కానీ బేసిక్ కోచింగ్ ఇవ్వలేరు. ఎవరైనా సరే బేసిక్ కోచింగ్ నేర్చుకోవాలనుకుంటే చిన్న ప్లేసుల్లోనే, చిన్న స్థలాల్లో మీరు బేసిక్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ బేసిక్స్ ఏంటంటే ఒళ్ళు వంచి నేర్చుకోవడం. చాలామందికి ఇష్టం ఉండదు ఇది. కొట్టుకుందామని వస్తారు తప్ప ఏబిసిడీలు నేర్చుకుందాం, మెళుకులు నేర్చుకుందాం అని మాత్రం చాలామందికి ఉండదు. దూర దూరంగా ప్రాంతాల్లో వచ్చేవాళ్ళు, పక్కనే ఉండి నేర్చుకునే అవకాశం ఉన్న నేర్చుకోకుండా ఉండేవాళ్ళు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే చాలామందికి బేసిక్స్ కాదు, కొట్టేవాడు నేర్పించేవాడు ఉంటే చాలు, వాడి దగ్గరికి వెళ్ళిపోతారు. కొట్టేవాడు కావాలంట. చాలామందిని ఎంక్వైరీ చేశాను కూడా, చాలామందిని అడిగాను కూడా, మీ దగ్గర బేసిక్సే ఉంటుంది, కొట్టడానికి ఉండదని. నువ్వు నేర్చుకుంటే కొట్టడం అదే వస్తుంది, నేర్చుకుంటే ఆట వస్తుంది. మా అకాడమీలో నేర్చుకుంటున్న వాళ్ళు చూస్తే ముచ్చటేస్తుందండి. చిన్నపిల్లలండి, ఎంత చక్కగా చెప్పిందల్లా నేర్చుకుంటూ మంచి ప్లేయర్లు అవుతుంటారు. వీళ్ళకి ఒకటే ఆలోచన అండి, బేసిక్ నేర్చుకోవాలి, మంచి ప్లేయర్లు అవ్వాలి. ఇది ఆలోచన ఉండాలి. మనం ఏదో గొప్ప ప్లేయర్లే, ఇప్పుడే ప్లేయర్లు అయిపోయి ఇప్పుడే ఇండియాకి ఆడాలనుకుంటే అది పొరపాటు. అందుకే నేను చెప్తాను, పిల్లలందరికీ డిసిప్లిన్గా నేర్చుకోండి.